Karimnagar Saritha ఎన్ఎక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్కి సంబంధించి ఎక్కడ కూడా ఇంకా తేలకుండానే ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తుంది. మౌఖికంగా ప్రభుత్వం నుంచి అధికారులకు ఇప్పటికే రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశాలు కూడా రావడంతో గత 2-3 డేస్ నుంచే అధికారులు కూడా రిజర్వేషన్ల ఖరారు పైన కసరత్తు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. మంగళవారం రాత్రి వరకు ఈ యొక్క రిజర్వేషన్లకు సంబంధించిన కసరత్తు పూర్తయింది. ఎవరికి ఎన్ని స్థానాలు కేటాయించాలి అనే అంశం పైన ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించి కసరత్తు పూర్తయింది. అసలు ఎవరికి ఎన్ని స్థానాలు దక్కబోతున్నాయి, బీసీలకు ఎన్ని స్థానాలు దక్కబోతున్నాయి, ఎస్సీలకు ఎన్ని స్థానాలు దక్కబోతున్నాయి, జనరల్ సీట్లలో ఎన్ని ఉండబోతున్నాయి అనే అంశం పైన ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. సో చూస్తే దానికి సంబంధించి ఈరోజు చూస్తే కనుక కొలిక్కి వచ్చిన పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్, జిల్లా మండల పరిషత్ పంచాయతీ ఎన్నికల నిర్వహణ విషయమై ZPTC, MPTC, MPP, sarpanch, ward సభ్యుల రిజర్వేషన్ ప్రక్రియపై ఉన్నతాధికారులు కసరత్తు పూర్తి చేశారు. జిల్లా ఎన్నికల అధికారి, పాలనాధికారి పమేలా సత్పతి ఆదేశాలకు అనుగుణంగా కరీంనగర్ జడ్పీ సమావేశ మందిరంలో సోమ మంగళవారాల్లో మండల స్థాయి ఎన్నికలతో అధికారులు సమావేశమై రిజర్వేషన్లను పరిశీలించారు. స్థానిక సంస్థల అదనపు collector Ashwini Tanaji Wakade, ZP CEO Srinivas, DPO Jagadishwar, RDO Maheshwar సమక్షంలో ఎంపీడీఓలతో పాటు ఇతర విభాగాల అధికారులు సమావేశమై కసరత్తు పూర్తి చేశారట. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులందరితో కూడా సమావేశమై ఇప్పటికే ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించి ఒక పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. సో ఎవరికి ఎన్ని స్థానాలు కేటాయించాలి, జిల్లాలో ఎస్సీలకు ఎన్ని స్థానాలు ఇవ్వాలి, బీసీలకు ఎన్ని ఇవ్వాలి అనేది అంశంపైన ఒక క్లారిటీ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఎస్టీలకు రిజర్వేషన్లో దక్కని చోటట. జిల్లా మండల పరిషత్ ఎన్నికలకు సంబంధించి జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ స్థానాలలో ప్రాథమికంగా రిజర్వేషన్ల కసరత్తులు మంగళవారం రాత్రి వరకు అధికారులు పూర్తి చేశారు. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన కసరత్తు ఇంకా జరగలేదు. ఓన్లీ కేవలం జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ స్థానాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ మాత్రమే ఇప్పటి వరకు పూర్తయింది, సర్పంచ్ కాలేదు. ఇక్కడ క్లారిటీగా చెప్తున్నా. ఇంకొకటి, ఎస్టీలు జనాభా నిబంధనలకు అనుగుణంగా లేకపోవడంతో ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేయలేదని తెలిసింది. మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 15-16 మండలాలు ఉన్నాయి కదా, ఆ మండలాలలో ఎస్టీలకు సంబంధించినటువంటి జనాభా లేకపోవడంతో ఎస్టీ రిజర్వేషన్లు ఎక్కడ కూడా ఖరారు చేయలేదు. అంటే మొత్తం ఉన్నటువంటి 15 మండలాలల్లో 16 మండలాలు అంటే ఒకటి మున్సిపల్ కార్పొరేషన్కి వస్తుంది, 15 మండలాలలో మొత్తం కూడా ఎస్టీలు ఎక్కడ లేకపోవడంతో కంప్లీట్ ఎస్సీలకు, బీసీలకు అండ్ జనరల్ సీట్లలో మాత్రమే ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే పూర్తి వివరాలను అధికారికంగా చెప్పడానికి జిల్లా యంత్రాంగం సుముఖత చూపలేదు. ఎందుకు చెప్తారు?
ఖచ్చితంగా క్లియర్ కట్గా ప్రభుత్వం నుంచి, జిల్లా కలెక్టర్ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఎక్కడైనా బయటికి చెప్తే మీకు దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మీరేమైనా చెప్పిరనుకో మీ మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కలెక్టర్ గారు చాలా సీరియస్గా చెప్పిరట అధికారులకు. అందుకే చెప్పరు. ఒకటి. ఇంకోటి, మారనున్నటువంటి సమీకరణాలు. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని ఆదేశాలకు అనుగుణంగా జిల్లాలో జడ్పీ, మండల పంచాయతీ ఎన్నికల్లో ఆయా స్థానాలకు సంబంధించి వాటిపై ఆశలు పెట్టుకున్నటువంటి నేతల రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. మహిళా, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు, జనరల్ స్థానాలు స్వల్పంగా మార్పులు జరిగే అవకాశం ఉంది. అయితే చాలా మంది మండల స్థాయి నాయకులు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ మేము పోటీ చేద్దాము, మేము జడ్పీటీసీ కావాలి, ఎంపీటీసీ కావాలి అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. సో బీసీలకు 42% రిజర్వేషన్ రావడంతో ఇక్కడ చాలా రాజకీయ సమీకరణాలు మారుతాయి. ఎందుకంటే జనరల్ సీట్లలో బీసీలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో పోటీ చేయాలనుకున్నటువంటి వాళ్ళు, గెలవాలనుకునే వాళ్ళు ఇప్పుడు కొత్త సీట్లు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఆ పరిస్థితి ఉంది. అందుకే కొంత రాజకీయ సమీకరణలు మారేటువంటి అవకాశం ఉంటుంది. మహిళలకు కేటాయించినటువంటి 50% రిజర్వేషన్లను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో లాటరీ పద్ధతిలో నిర్ణయించనున్నారు. ఎస్సీ, ఎస్టీలకు 2011 జనాభా ప్రకారం రిజర్వేషన్లు నిర్ణయించి నివేదిక రూపొందించినట్లు సమాచారం. కులగణన సర్వే ప్రకారం 42% రిజర్వేషన్ స్థానాలను బీసీలకు కేటాయించేలా రూపొందించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ స్థానాలకు కేటాయించినట్టు తర్వాత మిగిలినవి అన్రిజర్వ్డ్ ఖరారు చేసినట్టుగా తెలిసింది. సోమ మంగళవారాల్లో జిల్లా అధికారులు కసరత్తు చేసినా వాటి వివరాలు చెప్పడానికి నిరాకరించారు. మీడియా అడిగినా కానీ వాటి వివరాలు చెప్పడానికి ఎక్కడ కూడా అధికారులు సుముఖత చూపలేదు. అయితే చూస్తే కనుక ప్రాథమిక సమాచారం మేరకు, మనకున్న అవగాహన మేరకు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి 15 మండలాలలో ఎస్టీలకు 3 సీట్లు దక్కనున్నాయి, బీసీలకు 6 సీట్లు దక్కనున్నాయి. అంటే 9 సీట్లు, మిగతా ఎట్లాగో జనరల్ సీట్లే ఉంటాయి 6 సీట్లు. అంటే మొత్తంగా మనకి ఇక్కడ 15 సీట్లలో 3 ఎస్సీలకు, 6 బీసీలకు, 6 జనరల్ సీట్లుగా ఉండబోతున్నాయి. ఇక్కడ చూస్తే కరీంనగర్లో జెడ్పీటీసీ స్థానాలు 15 ఉన్నాయి. 15లో బీసీలకు 42% ప్రకారం 6 సీట్లు, ఎస్సీలకు 18% ప్రకారం 3 సీట్లు దక్కిపోతున్నాయి. ఎస్టీ జనాభా లేదు కాబట్టి దక్కది. జనరల్లో మనకు మిగిలింది ఎంత అయితే ఉంటాయో దాని ప్రకారం 6 సీట్లు ఉంటాయి. 6 సీట్లలో మహిళలకు 50% రిజర్వేషన్ కాబట్టి 3 బీసీ మహిళ అవుతుంది.
ఇందులో 1 లేదా 2 ఎస్సీ ఉమెన్ అవుతుంది, ఇక్కడ 3 జనరల్ మహిళ అవుతుంది. అంటే మొత్తంగా 15 సీట్లలో ఎన్ని సీట్లు దక్కబోతున్నాయి? 6 లేదా 7 సీట్లు ఇక్కడ మహిళలకు దక్కబోతున్నాయి కరీంనగర్ జిల్లాలో. Same as it is MPP కూడా అట్నే ఉంటుంది యాజ్ it is గా. ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి చూస్తే ఇక్కడ ఎంపీటీసీ స్థానాలు మొత్తంగా 170 స్థానాలు ఉన్నాయి మన కరీంనగర్ జిల్లాలో. అందులో ఎస్సీలకు 39 స్థానాలు, బీసీలకు 73 స్థానాలు, జనరల్లో 58 స్థానాలు ఉండబోతున్నాయి. అయితే ఈ జెడ్పీటీసీల విషయానికి వస్తే జెడ్పీటీసీలకు సంబంధించి ఎవరికి ఎన్ని స్థానాలు కేటాయించాలి, ఏ సామాజిక వర్గానికి ఎన్ని స్థానాలు కేటాయించాలి అనేది జిల్లా కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుంటారు. అయితే కేటాయించినటువంటి స్థానాన్ని మళ్ళా అది ఏ మండలానికి ఇవ్వాలి అనేది మాత్రం కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుంటారు. సో ఇక్కడ ఏమైపోతుందంటే చాలా ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి. స్థానిక ఎమ్మెల్యేల నుంచి, మంత్రి గారి నుంచి కలెక్టర్ గారికి రికమెండేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆ మండలంలో గెలిచేటువంటి వ్యక్తులు ఉన్నారు, మాకు కావాల్సినటువంటి నాయకుడు ఉన్నాడు, ఆ రిజర్వేషన్ ఇవ్వండి అనేటువంటి రికమెండేషన్స్ కూడా కలెక్టర్ గారికి వస్తాయి. సో అట్లాంటప్పుడు మరి ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది కలెక్టర్ గారి చేతులు ఉంటుంది. ఇక ఎంపీపీల విషయానికి వస్తే మాత్రం ఎంపీపీలకు సంబంధించి ఏ సామాజిక వర్గానికి ఎన్ని కేటాయించాలనేది మాత్రం రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషనర్ గారు నిర్ణయం తీసుకుంటారు. అయితే కేటాయించినటువంటి స్థానాన్ని అది ఏ మండలానికి కేటాయించాలనేది మాత్రం అఫీషియల్గా కలెక్టర్ గారే ఫైనల్ చేస్తారు. సో ఇక్కడ కూడా మళ్ళీ రికమెండేషన్స్ ఉంటాయి కలెక్టర్ గారికి. అయితే ఇక్కడ ఎంపీటీసీల విషయానికి వస్తే మాత్రం మొత్తంగా కలెక్టర్ గారే నిర్ణయం తీసుకుంటారు. సో దానికి సంబంధించి ఈ రకంగా ఉంటుంది. మరి చూడాలి ఏం జరుగుతుంది ఈ ఎలక్షన్లు. ఇప్పటి వరకు అయితే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అధికారికంగా ఎటువంటి సమాచారం లేదు, అనధికారికంగా కూడా ఎటువంటి సమాచారం లేదు. ఎన్నికలు జరుగుతాయి, మీరు సిద్ధంగా ఉండండి, పని చేసుకోండి అని చెప్పేసి ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పోటీదారులకు, ఆశాబాహులకు ఇప్పటి వరకు చెప్పలేదు. సో ప్రభుత్వం మాత్రం రిజర్వేషన్లను ఖరారు చేస్తూ ఉన్నది. ఎప్పటికప్పుడు దీని మీద కసరత్తు జరుగుతూనే ఉన్నది, పేపర్ల వార్తలు వస్తూనే ఉన్నాయి, మాలాంటి వాళ్ళం చదువుతూనే ఉన్నాం. కాకపోతే అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎన్నికలు జరుగుతాయి అనేటువంటి సమాచారం అయితే ఎమ్మెల్యేలకు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ లేదు. ఎన్నికలు జరుగుతాయి, మీరు పని చేసుకోండి అని చెప్పేసి ఏ నాయకునికి చెప్తలేరు ఎమ్మెల్యేలు. సో అది కూడా మరి కొంత చూడాలి, మరి నిజంగానే ఎన్నికలు జరుగుతాయా? ఎందుకంటే ఇదేమన్నా మళ్ళీ స్టంటా? ఎందుకంటే ఇక్కడ 50% దాటుతుంది. సుప్రీంకోర్టు విధించినటువంటి ఏదైతే 50% క్యాప్ ఉందో అదే దాటుతుంది. అది దాటితే ఏం జరుగుతుంది? కోర్టులు జోక్యం చేసుకొని ఎన్నికల్ని ఆపేస్తాయా?
ఎందుకంటే ప్రభుత్వం చెప్తుంది 42% ఇచ్చే మేము ఎన్నికలకు పోతామంటుంది. 42% ఇవ్వకుండా 50% క్యాప్ దాటకుండా మరి కోర్టులు కూడా చూస్తాయి కదా. సో అప్పుడు ఏం జరుగుతుంది? మరి దీన్ని ఏమైనా నేషనల్ ఇష్యూ చేయాలనుకుంటుందా కాంగ్రెస్ పార్టీ? మేము పెట్టాలనుకున్నాం బీసీలకు 42% ఇచ్చే ఎన్నికలకు పోదాం అనుకున్నాం అంటే బీజేపీ ప్రభుత్వం కోర్టుల ద్వారా జోక్యం చేయించి ఎన్నికలను ఆపేసింది, బీసీలకు అన్యాయం చేసింది అని చెప్పేసి ఏమన్నా దీన్ని నేషనల్ లెవెల్లో ఎక్స్పోజ్ చేస్తారా? బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. సో మరి చూడాలి ఏం జరుగుతుంది, మరి ఎట్లా జరుగుతుంది, నిజంగానే ఎన్నికలు జరుగుతాయా, నిజంగానే బీసీలకు 42% రిజర్వేషన్ వస్తుందా అనేది చూడాల్సిన అంశమే. సో నాకైతే డౌటే, ఏం జరుగుతుంది అనేది, ఎన్నికలు జరుగుతాయి అనేది డౌటే, చూడాలి మరి ఫైనల్గా.